ఎందుకు పోలే? ఆ ఐదుగురు ఎవరు? అభ్యర్థుల ఎంపికపై కేసీఆర్ తర్జన భర్జన, పోటీకి విముఖత చూపుతున్న నేతలు, కింది స్థాయి లీడర్లను బతిమలాడుకుంటున్న వైనం, ప్రజల్లో ఇమేజ్ ఉన్న లీడర్ దొరక్క అవస్థలు, 5 స్థానాల అభ్యర్థుల విషయంలో అయోమయం, క్యాడర్లో పెరిగిపోతున్న నిరాశ, ఫామ్ హౌస్లోనే ఉంటూ కేసీఆర్ మంతనాలు. అంటే లేలే పూర్తి స్థాయిలో ఇక్కడ 5 స్థానాల్లో కాదు, వాళ్ళు ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారు. కేసీఆర్ ఏం తర్జన భర్జన పడతలేడు. నిజానికి కూడా ఆలోచించి ఎవరికి ఇస్తే మనం ముందడుగేస్తాము అనేది ఒక సర్వే రూపంలో వాళ్ళు నివేదిక తెప్పించుకొని టికెట్లు ఇచ్చే ప్రక్రియ చేస్తూ ఉన్నారు అని సమాచారం ఉన్నది. కాకపోతే కాస్త ఆలస్యం అవుతా ఉన్నది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క ఉంటుంది, అధికారం దిగంగానే చూసినారు కదా, ఆ అధికారంలో ఉన్నప్పుడు జైగొట్టినట్టు కేసీఆర్కి జైగొట్టినటువంటి వాళ్ళే ఈరోజు కేసీఆర్ని తిట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చారు. అధికారం నుండి మరోసారి అధికారం అంటే వీళ్ళకు ముఖ్యమైంది కేసీఆర్ ముఖ్యం కాదు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్యం కాదు, ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యం కాదు, రేవంత్ రెడ్డి ముఖ్యం కాదు. వాళ్ళకు అధికారం ఎక్కడుంటే అధికారం అనేది ముఖ్యము. ఇది క్లియర్ పాయింట్. క్లియర్గా ఆ పాయింట్ అర్థమవుతా ఉన్నది. చాలామంది నేతలు 12 నెలల్లో 13 మంది అగ్రరాజ్యంలో ఏం జరుగుతుంది? భారతీయ విద్యార్థుల వరుస మరణాలు, అది కూడా హిందూ విద్యార్థులే. ఏదైనా కుట్ర దాగి ఉందా? ఉన్నత చదువుల కోసం మంచి భవిష్యత్తు రూపుదిద్దుకుందామని ఎన్నో ఆశలతో అగ్రరాజ్యం అమెరికాలో అడుగుపెట్టిన భారతీయ విద్యార్థులు ఒక్కొక్కరుగా విగత జీవులుగా మారుతున్నారు. గడిచిన 12 నెలల కాలంలోనే ఏకంగా 13 మంది ఇండియన్ స్టూడెంట్స్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఆ విద్యార్థులు వరుస మరణాల భారతదేశంలో ఉండే ఇతర విద్యార్థుల తల్లిదండ్రులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తూ ఉంది. అగ్రరాజ్యంలో అమెరికాలో పూర్తి స్థాయిలో 12 నెలల 13 చనిపోయారు, 13 మంది చనిపోయారు. 13 మంది కూడా హిందూ మతానికి సంబంధించినటువంటి విద్యార్థులే చనిపోయినారు. అక్కడ ఏమైనా కుట్ర జరుగుతూ ఉన్నది అంటే దాంట్లో ఎన్నో 1.25 లక్ష ప్రశ్నలు వెలుగులోకి వస్తున్నాయి. దయచేసి తినే తిండి అమ్మనాయన పక్కన వండుకుంటా తిన్నదేదో కడుపుకు పట్టి ఏదో ఇక్కడ 40,000కు 30,000కు 20,000కు జీవనోపాధం స్టార్ట్ చేసుకొని ఇక్కడనే చదువుకోరి, ఇన్నే జాబులు చేసుకోరు. కానీ అగ్రరాజ్యంలోకి పోయి అనవసరంగా ఇక్కడ 13 మంది 12 నెలల్లో 13 మంది మరణించారంటే ఆ తల్లి ఆ బాడీ రావడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే 13 మంది విద్యార్థులు చచ్చిపోతే 12 నెలల వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో అందరూ హిందువులే. అంటే హిందూ విద్యార్థులపై ఏమైనా కుట్ర జరుగుతూ ఉన్నదంటే దాంట్లో ఎన్నో ప్రశ్నలు. ఎస్ అవును జరుగుతున్నాయని కొంతమంది అంటుంటే ఈ సెక్యులర్ వాదులు అట్లా ఎట్లా జరుగుతాయి, హిందూ అని వాళ్ళకెట్లా తెలుసు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ బయట దేశాలకు పోయి చదువుకొని ఇబ్బందులు పడేదానికంటే ఉన్న చదువు ఈయనే చదువుకొని కడుపు నిండా అన్నం తిని, కడుపు నిండా అన్నం తిని ఇన్నే వండుకోరు.
బయట దేశాలకు పోవడం తప్పు అంటలే, కాకపోతే ప్రాణాల కంటే మించింది, తల్లిదండ్రుల కంటే మించింది చదువు కాదు. నాకు తెలిసినంతవరకు చదవాలి. ఏడ ఉన్న చదివే వీడికంటే ఎక్కువ మంచి చదువు ఉండొచ్చు ఆడ. లేక అంతేగాని డబ్బులకు ఆశపడి ఉన్న భవిష్యత్తును ఖరాబ్.